హాయ్, హలో, నమస్తే. నేను Lavanya Krishna and welcome to అరవై నాలుగు కళలు. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ట్రావెల్ వ్లాగ్లో భాగంగా ఈ వీడియోలో నేను మీ అందరికీ చూపించబోతుంది ఏంటంటే శివక్షేత్రం. శివుడే స్వయంగా వెలిసినటువంటి ఎన్నో పుణ్యక్షేత్రాలలో ఇది కూడా పరమ పవిత్రమైనటువంటిది. ఆధ్యాత్మికంగా కానీ చారిత్రాత్మకంగా కానీ ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి గుడి.
ఏంటివి బాలమ్మావి?
ఇప్పుడు మనం వెళ్ళబోతున్నటువంటి గుడి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో ఉంది. ఏంటి ఈ దారి ఇవన్నీ చూస్తుంటే ఇంతకుముందు నా వీడియోస్లోనే ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది ఆ కొండ మీద దేవుడు. అవునండి, ఇది త్రిపురాంతకమే. బట్ ఈరోజు మీకు చూపిస్తున్న వీడియో మాత్రం త్రిపురాంతకం కాదు. మా ఊరు నుంచి మేము వెళ్తున్న ఊరికి మధ్యలో త్రిపురాంతకం వస్తుంది. సో ఇక్కడ కూడా శివుడే కదా ఉంది అని చెప్పి ఒకసారి శివుణ్ణి ఇంకా బాల త్రిపుర సుందరి అమ్మవారిని దర్శనం చేసుకొని మేము వెళ్ళాము. మన ఛానల్లో త్రిపురాంతకం వ్లాగ్ కూడా ఉంది. మన ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి ట్రావెల్ వ్లాగ్స్లో చూస్తే మీకు ఇది కనిపిస్తుంది. సో మీరు ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఇక ముందు కూడా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ని నొక్కి ఆల్ అని నొక్కితే నేను ఏదైనా కొత్త వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అలాగే మన వీడియోస్ని లైక్ చేసి షేర్ కూడా చేస్తుండండి. సరే, త్రిపురాంతకం తర్వాత మేము వెళ్తున్న ఇంకొక పుణ్యక్షేత్రం ఏంటో చెప్పేస్తాను. ఆంధ్రప్రదేశ్లో చాలామందికి ఇది బాగా తెలిసినటువంటి గుడి, సుప్రసిద్ధమైనటువంటి శివక్షేత్రము kotappakonda. కార్తీక మాసము మరియు మాఘమాసము ఈ రెండు మాసాలు శివుడికి చాలా ముఖ్యమైనటువంటివి. ముఖ్యంగా మాఘమాసం అయితే మనం ఈ మాసంలో శివదీక్ష తీసుకున్నటువంటి భక్తుల్ని కూడా మనం చూడవచ్చు. ఇలాంటి పవిత్రమైనటువంటి మాసంలో మాకు శివుని దర్శనం దొరకడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో గర్భగుడిలో ఉన్నటువంటి శివుణ్ణి నేను మీ అందరికీ చూపించలేకపోయినా, ఎందుకంటే అక్కడికి photos videos not allowed. At least మీకు నేను ఆ గుడి ప్రాంగణం అంతా చూపిస్తాను. సో ఈ వీడియో మీరందరూ చివరి వరకు చూడండి. ముందుగా చెప్పినట్టు ఈ kotappakonda వచ్చి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా నర్సరావుపేట దగ్గర, అంటే ఒక పది కిలోమీటర్ల దూరంలో త్రికూటేశ్వర స్వామిగా సాక్షాత్తు పరమశివుడు ఆ కొండపై వెలిసున్నాడు. అందుకనే ఆ కొండకి kotappakonda అని పేరు వచ్చింది. ఇప్పుడు మనము అక్కడికి వెళ్ళబోతున్నాము.
kotappakondaకు వెళ్ళే దారిలో గ్రీనరీ అయితే చాలా బాగుంది. పంట పొలాలు, ఇలాంటి నదులు, పిల్ల కాలువలు, సెలయేర్లు చాలా అందంగా ఉంది. అవన్నీ నేను మీకు చూపించలేను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. అండ్ మీరు అక్కడ చూస్తున్నటువంటి కొండ వచ్చి kotappakonda. ఆ కొండపైన శివుడు ఉన్నాడు. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళబోతున్నాము. ఈ కొండపైన శివుడు త్రికూటేశ్వరుడిగా కొలువై ఉన్నప్పటికీ ఇక్కడి ప్రజలు కానీ భక్తులు కానీ ఆయన్ని కోటయ్య అని భక్తితో ప్రేమతో పిలుచుకుంటారు. శ్రీశైలంలో మల్లికార్జున స్వామిని మనందరం మల్లన్న అని పిలుచుకున్నట్లే. ఇదంతా అడవి ప్రాంతం అయినప్పటికీ రీసెంట్గా అంటే ఒక నైన్టీన్ నైంటీ ఎయిట్ నుండి ఇక్కడ భక్తులందరికీ ఏ ఇబ్బంది లేకుండా రోడ్డు మార్గం వేసి బస్సులు కూడా పెట్టించారు. రీసెంట్ అని చెప్పి నైన్టీన్ నైంటీ ఎయిట్ అని చెప్తుంది ఏంటి అనుకుంటున్నారా? So nineteen ninety eight recent అంటే ఈ గుడి ఎంత ప్రాచీనమైనటువంటిదో, ఇంకా ఎంత పాతకాలం నాటిదో ఆలోచించండి. ప్రతి పుణ్యక్షేత్రానికి ఒక చరిత్ర ఉంటుంది. అంటే స్వామివారు అక్కడ ఎలా కొలువై ఉన్నారు, అక్కడ ఎలా ప్రసిద్ధి చెందారు అనేది. సో మనం kotappakonda యొక్క చరిత్రలోకి వెళ్తే ఇక్కడ స్వామివారికి త్రికూటేశ్వర నామం ఎలా వచ్చిందో చూద్దాము. ఈ కొండని ఎటువైపు చూసినా అంటే ఏ దిశలో చూసినా మూడు శిఖరాలుగా కనిపిస్తుందంట. అందులో ఒకటి బ్రహ్మ శిఖరము, ఇంకొకటి విష్ణు శిఖరము, మూడవది రుద్ర శిఖరము. అలా మూడు శిఖరాలు కలిగి ఉండటం వల్ల ఈ కొండకి త్రికూటాద్రి అనే నామం వచ్చింది. అలాగే ఇక్కడ కొలువై ఉన్నటువంటి శివుణ్ణి త్రికూటేశ్వరుడిగా కొలుస్తారు. కొండ మీదికి వెళ్ళే దారిలో చిన్న చిన్న పార్క్స్, ప్లే ఏరియాస్ పిల్లల కోసం ఉన్నాయి. సో మీరు వెళ్ళాలి అనుకుంటే ఒక ఫుల్ డే ప్లాన్ చేసుకొని వెళ్ళండి. అండ్ గుడి టైమింగ్స్ కూడా వచ్చి మధ్యాహ్నం ఒంటి గంటకే క్లోజ్ చేసేస్తారు, మళ్ళీ మూడింటికి తెరుస్తారు. పురాణాల్లో మనము dhakshayagnam గురించి వినే ఉంటాము. హిమాలయాల్లో చెలికత్తెలతో పాటు కూర్చొనున్నటువంటి పార్వతీదేవికి పుష్పక విమానం అటుగా వెళ్తుండగా చూసి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగితే దక్ష ప్రజాపతి చేస్తున్నటువంటి యాగానికి వెళ్తున్నారు అని విని తన తండ్రి అయినటువంటి దక్షుడు తనని ఆహ్వానించకపోయినా సరే పుట్టింటి మీద ఉన్నటువంటి ప్రేమతో ఆమె వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు పరమశివుడు పుట్టిల్లైనా సరే పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని హెచ్చరించినా వినకుండా పార్వతీదేవి dhakshayagnanనికి వెళ్తుంది. అక్కడ దక్షుడు నిరీశ్వర యాగం అంటే శివుడు లేనటువంటి యాగాన్ని ఆయన చేస్తున్నాడని తెలుసుకుంటుంది. దక్ష ప్రజాపతి పార్వతీదేవిని చాలా అవమానిస్తారు. ఆ అవమాన బాధతో పార్వతీదేవి అక్కడ వెలుగుతున్నటువంటి అగ్నికి ఆహుతవుతుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి శివుడు రుద్రరూపం దాల్చి ఎంతో కోపంతో అక్కడున్న వాళ్ళందరినీ సంహరిస్తారు. ఆ తర్వాత కాలిపోయినటువంటి సతీదేవి దేహాన్ని తీసుకొని ముల్లోకాలు తిరుగుతూ అతి తీవ్రంగా తాండవం చేస్తూ ఉన్నటువంటి శివుణ్ణి చూసి దేవతలు, ఇతర భక్తులు అందరూ భయపడగా మహావిష్ణువు వచ్చి సతీదేవి శరీరాన్ని ఖండఖండాలుగా చేస్తారు. అలా ఆ సతీదేవి శరీర అవయవాలు పద్దెనిమిది చోట్ల మన భారతదేశంలోనే వివిధ చోట్ల పడి ఉన్నాయి. ఇప్పుడు ఆ ప్రదేశాలే అష్టాదశ శక్తిపీఠాలుగా అక్కడ అమ్మవారు పద్దెనిమిది వివిధ వివిధ నామాలతో భక్తులకు దర్శనమిస్తున్నారు. సో ఇంతవరకు మనకి తెలిసిన కథే. ఈ సతీ వియోగం తర్వాత శివుడు ఏం చేశాడు, ఎక్కడికి వెళ్ళాడు అనే విషయాలు మనకి ఈ kotappakonda వెళ్తే గాని మనకు తెలియదు. వివరాల్లోకి వెళ్తే సతీ వియోగం తర్వాత పరమశివుడు ఈ త్రికూటాద్రి కొండపైకి వచ్చి తీవ్రంగా తపస్సు చేస్తూ ఉన్నారంట. ఆ సమయంలో కొండ కింద ఉన్నటువంటి గ్రామంలోని ఒక గొల్లబామ ఆనందవల్లి అనే ఆమె ఈ కొండ దాటి అవతలి గ్రామాల్లో ఉన్నటువంటి వేరే వాళ్ళకి పాలు, పెరుగు, తేనె ఇవన్నీ అమ్ముకుంటూ ఉండేదంట. ఈ క్రమంలో ఒకసారి స్వామివారు తీవ్రంగా తపస్సు చేస్తుండగా చూసి స్వామివారికి పాలు, పెరుగు, తేనెలు నైవేద్యంగా సమర్పించింది. అలా ఆవిడికి అది అలవాటైపోయి ప్రతిరోజు స్వామివారికి నైవేద్యం సమర్పిస్తూ ప్రతిరోజు ఆయన దర్శనం చేసుకుంటూ ఉండేది. అదే సమయంలో అదే గ్రామంలో ఉన్నటువంటి సాలంకయ్య అనే రైతుకి స్వామివారు ఋషిలాగా దర్శనమిచ్చేవారంట. మహా తేజస్సుతో వెలిగిపోతున్నటువంటి స్వామివారిని సాలంకయ్య అనే వ్యక్తి చూసి ఈ మహానుభావుడు ఋషి అయ్యుంటాడు అని చెప్పి ప్రతిరోజు ఆయన కూడా పూలు, పండ్లు, నైవేద్యాలతో స్వామివారిని సేవించుకుంటూ ఆయనను దర్శిస్తూ ఉండేవారంట. ఇది ఇలా సాగిపోతుండగా ఒకరోజు ఈ సాలంకయ్య అనే ఆయన స్వామివారిని తమ ఇంటికి వచ్చి విందు ఆరగించాల్సిందిగా వేడుకుంటాడు. సరే అని స్వామివారు వస్తాను అని చెప్తారు. అదే సమయంలో ఈ ఆనందవల్లి అనే గొల్లబామ చాలా ఏళ్లుగా స్వామివారిని సేవించుకుంటూ ఉంటుంది. ఆవిడకి పెళ్ళైపోయి గర్భవతి అయినా సరే సేవిస్తూ ఉంటుంది. ఒకరోజు ఆవిడ గర్భంతో కొండపైకి ఎక్కలేక కొండ దిగి రావాల్సిందిగా స్వామివారిని వేడుకుంటుంది. అప్పుడు స్వామివారు, సరే నేను కొండ దిగి వస్తాను, నీ వెనకాలే వస్తాను, నేను వస్తున్న సమయంలో నువ్వు వెనకకు తిరిగి చూస్తే నేను అక్కడే శిల అయిపోతాను అని చెప్తారు. ఆమె ఆ షరతుకు ఒప్పుకొని ముందుకు బయలుదేరుతుంది. ఆమె వెనకాలే శివుడు నడుస్తూ ఉంటాడు. శివుడు నడుస్తున్నప్పుడు ఆయన అడుగులకి కొండంతా కదిలిపోయి ముక్కలు ముక్కలుగా విరిగిపోతూ పెద్ద పెద్ద ధ్వనులు వస్తాయి. ఆ ధ్వనికి ఆమె భయపడిపోయి ఏంటా అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది.
అప్పుడు శివుడు అక్కడే శివలింగంగా మారిపోతాడు. అది చూసి ఆమె బాధతో అక్కడికక్కడే ఆమె కూడా శిలగా మారిపోతుంది. స్వామివారిని ఆతిథ్యానికి పిలిచిన సాలంకయ్య ఏంటి స్వామివారు ఇంకా రాలేదు అని చెప్పి పైకి వెళ్ళి చూడగా అదే సమయంలో ఈ దృశ్యాన్ని చూస్తాడు. అలా చూసి ఆయన బాధతో ఏడవడం మొదలు పెడతాడు. అది చూసినటువంటి శివుడు అలా ఏడవనక్కర్లేదు, ఎప్పుడైతే ఇక్కడికి కోటి ప్రభలు వస్తాయో అప్పుడు నేను ఈ కొండ దిగి వస్తాను అని చెప్పి ఆయనకి వరమిస్తాడు. ఆ శివలింగం ఉన్న కొండయే కోటప్ప కొండగా ప్రసిద్ధిగాంచింది. అలా సాలంకయ్య అక్కడ ఉన్నటువంటి శివలింగానికి గుడి కట్టించి భక్తితో స్వామివారిని త్రికూటేశ్వరుడిగా పూజిస్తూ ఉంటారు. శిలగా మారిన ఆనందవల్లి అనే గొల్లబామకి కూడా గుడి కట్టిస్తారు. మనం ఏ శివక్షేత్రంలో చూసుకున్నా శివునితో పాటు అమ్మవారు కూడా కొలువై ఉంటారు. ఆ ఉద్దేశంతో సాలంకయ్య వీళ్ళతో పాటు అమ్మవారికి కూడా గుడి కట్టించాలి అని అనుకుంటారు. అప్పుడు శివుడు మళ్ళీ లింగంలో నుంచి మాట్లాడుతూ, నేను సతీ వియోగం తర్వాత ఇక్కడికి వచ్చి తపస్సు చేస్తూ ఉన్నాను కాబట్టి ఇక్కడ అమ్మవారు గుడి కట్టద్దు అని ఆజ్ఞాపిస్తారు. సో మనం కోటప్ప కొండకి వెళ్తే మనకి అమ్మవారి దర్శనం ఉండదు. ఇక్కడ కేవలం స్వామివారు మాత్రమే ఉంటారు. ఈ ప్రాంతానికి ఇంకొక విశిష్టత ఉంది. ఏంటంటే మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఆనందవల్లి అనే గొల్లభామ స్వామివారికి రోజు కొండపైకి పాలు, పెరుగు, తేనెలు తీసుకెళ్తూ ఉంటుంది. అలా ఒకరోజు ఆమె కొండ ఎక్కుతూ అలసిపోయి విశ్రాంతి తీసుకుంటూ ఆ పాలు పెరుగు ఉన్నటువంటి కుండని పక్కన పెట్టి విశ్రాంతి తీసుకుంటుంటే ఒక కాకి వచ్చి ఆ కుండని దొర్లిస్తుంది. ఆమెకి ఆ కోపంతో ఈ కొండపైన కాకులు తిరగకూడదు అనే శాపం ఉంటుంది. మీరు ఈసారి ఎవరైనా కోటప్ప కొండకు వెళ్తే కాకులు కనిపిస్తాయేమో చూడండి, ఎందుకంటే అక్కడ కాకులు రాకూడదు అని అది ఒక శాపం అన్నమాట.
మీ చిలుక పేరేంటి?
ఇది కోటప్ప కొండ యొక్క ఆధ్యాత్మిక విశిష్టత. దీనికి చారిత్రాత్మకంగా విశిష్టత ఉంది. అది ఏంటంటే శ్రీకృష్ణ దేవరాయలు కొండవీడు రాజ్యాన్ని జయించటానికి ఈ ప్రాంతానికి వచ్చి నెల రోజులైనను కొండవీడును జయించే మార్గం దొరకక ఆయన స్వామివారి మహత్యమును విని అక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆయనకు మొక్కుకున్న తర్వాత కొండవీడును జయిస్తాడంట. ఆ ఆనందంతో స్వామివారికి విలువైన కానుకలు సమర్పిస్తారంట. అప్పట్లో కొండకావూరు అనే ఈ గ్రామాన్ని శ్రీకృష్ణదేవరాయలు కోటప్ప కొండగా మారుస్తారు అని ఇక్కడ శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది.
ఇది వచ్చి శివుడిది చాలా పెద్ద విగ్రహము. ఇప్పటి వరకు మీరు చూసిన మెట్లు ఇవన్నీ ఎక్కడానికి నేను చాలా కష్టపడ్డాను. ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత, ఇది ఒంటి గంటకి దర్శనం అయిపోతుంది, తలుపులు మూసేస్తారు. ఆ తర్వాత ఎండలో నేను పడిన పాట్లు, భవేష్ అయితే ఆ ఎండలో కాళ్ళు కాలుతున్నాయని ఎక్కలేక వాడు వెనక్కి వెళ్ళిపోయాడు. నేను ఒక్కదాన్నే వెళ్ళాను. ఆ కొండపైన ఇన్ని మెట్లు ఎక్కి వెళ్తే మనకి నాగేంద్ర స్వామి దర్శనమిస్తారు. స్వామివారి పుట్ట ఇంకా కొన్ని విగ్రహాలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. కోటి వేల్పుల అండ ఈ కోటప్పకొండ అని అంటారు. అంటే కోటప్పకొండలో ఉన్నటువంటి ఈ స్వామివారి అండ మనకున్నట్లయితే కోటి దేవతలు అంటే ముక్కోటి దేవతలు మనకు అండగా ఉన్నట్లే అని అర్థం. మహాశివరాత్రి దగ్గరలో ఉంది కదా, సో దానికోసం కూడా అక్కడ చాలా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, వచ్చిన భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండడానికి. ఇక్కడ చూడండి, ఇది ఏం నమ్మకమో తెలియదు కానీ ఇలా ఒకదాని మీద ఒకటి రాళ్ళు పేరిస్తే మనము అన్ని ఫ్లోర్స్ ఇల్లులు కడతామని చెప్పి ఒక నమ్మకం అంట. ఓం నమ శివాయ. మాఘమాసం, పైగా ఈరోజు సోమవారం. ఇలాంటి ఒక మంచి రోజున మనము శివుని క్షేత్రం దర్శించుకుంటున్నందుకు నేను చాలా హ్యాపీ. మీరు కూడా అలాగే హ్యాపీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. And corona second wave start చేసిందంట, ప్లీజ్ అందరూ జాగ్రత్తగా ఉండండి. మహాశివరాత్రి రోజు వెళ్ళాలనుకునే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ పార్కింగ్ సౌకర్యం ఉంది. ఇంకా చాలా సదుపాయాలు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా రోడ్ కన్స్ట్రక్షన్స్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో శివరాత్రి లోపు అయిపోగొట్టాలి అని చెప్పి చేస్తున్నారంట. ఇక్కడ మనము తలనీలాలు సమర్పించుకోవచ్చు, లేకపోతే మన చిన్నపిల్లలకి అన్నప్రాసన లాంటి కార్యక్రమాలు కూడా చేయించుకోవచ్చు. తర్వాత మాకు కోటప్పకొండలో తెలిసినటువంటి స్వామీజీని కలవటానికి మేము కింద సాయిబాబా గుళ్ళో ఉంటారు ఆయన, అక్కడికి వెళ్ళాము. అండ్ ఇది మన ట్రావెల్ వ్లాగ్లో కోటప్పకొండ దర్శనము. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓం నమః శివాయ.